నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లో శ్రీ గండిమైసమ్మ దేవాలయంలో ఆడపల్లి బాబురావు ఆధ్వర్యంలో ప్రతి పౌర్ణమి అమావాస్యకి సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంపై ఆయన మాట్లాడుతూ, మా ఈ గుడికి వచ్చిన భక్తులకు ఏ కోరికైనా నెరవేరుతాయని వారి అపార నమ్మకమని అన్నారు. ఈ దేవాలయ ప్రాధాన్యత ఎంతో ఉందని ఆయన తెలిపారు.
నమస్కారం. ఇది శ్రీ గండిమైసమ్మ దేవాలయము. సికింద్రాబాద్లో రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి పురాతనమైన దేవాలయము. ఇక్కడ గత వంద సంవత్సరాల నుంచి మా పూర్వీకులు ఇక్కడ ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేకమైన ప్రజలు ఎంతో మంది వాళ్ళ భక్తి శ్రద్ధలతో వచ్చి ఇక్కడ అమ్మవారిని కొలుసుకుంటారు. వారు కోరిన కోరికలు వారు నెరవేరుతుంది కనుక ప్రతి ప్రతి నెల, ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఇక్కడ అన్నదానం ఎప్పుడూ జరుగుతూ ఉన్నది. భక్తులు వారి కోరికలు నెరవేరినందుకు వాళ్ళు వాళ్ళు వాలంటీర్గా వచ్చి వాళ్ళు అన్నదానం జరుపుకుంటారు. దానిలోనే ఇది ఒక కార్యక్రమం. ఈ రోజు మా దేవాలయ కమిటీ సభ్యులైనటువంటి శ్రీ ఆనంద్ గారిది ఆ రోజు ఈ రోజు అతనిది జన్మదినము కావున అతను కూడా ఈ రోజు వెయ్యి మందికి అన్నదానం కార్యక్రమం ప్రోగ్రాం పెట్టుకున్నాడు. వారికి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ మా దేవాలయం కమిటీ సభ్యున వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. వారందరూ ఉదయం నుంచి వచ్చేసి ఇక్కడ గణతంత్ర దినోత్సవంలో పాల్గొన్నారు. వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
హరి ఓం. విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కందయితాం భీషణాం కన్యాభిఃకరవాలకిరీటవిరాసేవితాం హస్తే శంఖచక్ర గదా చాపం గుణం తర్జనీం బిభ్రాణమల్లాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. సికింద్రాబాద్ ఉన్నటువంటి రెజిమెంటల్ బజార్లో వెలిసినటువంటి శ్రీ గండి మైసమ్మ అమ్మవారు భక్తుల యొక్క వారి యొక్క కోరికలన్నీ కూడా తీరుస్తూ తరతరాలుగా రెజిమెంటల్ బజార్లో ఆసనంలో ఉన్నారు. ఈ గండి మైసమ్మ వారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే భక్తులు వారి యొక్క మనస్ఫూర్తిగా ఈ యొక్క అమ్మవారి యొక్క ఏ కోరికైనా కోరినటువంటి యొక్క ధర్మపరమైన కోరికలన్నీ కూడా అమ్మవారు తీరుస్తున్నవారు. ఇక్కడ ముఖ్యంగా భక్తులు వారి యొక్క కోరికలను తీర్చుకోవడానికి ప్రతి ఏటా వారి యొక్క బోనాలు సమర్పిస్తూ ఉంటారు. మరియు ఈ యొక్క ఆషాఢ మాసం లోపల ప్రత్యేకమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. మరియు ఈ యొక్క ఆశ్వయుజ మాసం లోపల అమ్మవారికి పది రోజుల విశేషమైన అలంకారాలు కూడా జరుగుతాయి. మరియు భక్తులు వారి యొక్క కోరికలు తీరిన తర్వాత వారికి ఇష్టపూర్వకంగా అమ్మవారికి మొక్కులు కూడా బోనాలు కూడా సమర్పించుకుంటారు. మరియు భక్తులు వారి యొక్క వివాహ సందర్భంలో కానీ మరియు వారి యొక్క జన్మ సందర్భంలో కానీ వారు అనేక విధాలుగా అమ్మవారికి మనస్ఫూర్తిగా వారి యొక్క సమర్పణను కూడా సమర్పించుకుంటున్నారు. మరియు ముఖ్యంగా భక్తులు వారి యొక్క కోరికలను కూడా తెలుసుకున్న తర్వాత అమ్మవారికి సహాయ సమర్పించడం కానీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం కానీ ఇక్కడ జరిపిస్తూ ఉన్నారు. మరియు విజయమంటలో ఉన్నటువంటి ఈ యొక్క గండిమైసమ్మ వారు ఈ యొక్క భక్తుల యొక్క వారి యొక్క గండాలన్నీ కూడా తీరుస్తూ తరతరాలుగా భక్తుల యొక్క కోరికలను కూడా తీరుస్తూ వారి యొక్క మనం కూడా పొందుతూ అమ్మవారు వారి యొక్క అందరినీ కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆశీస్సులు ఇస్తున్నారని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. మరియు గండిమైసమ్మ వారికి నేను ప్రస్తుతం నేను ఆరు సంవత్సరాలుగా ఇక్కడ నుంచి పూజలు వేస్తున్నాను. మరియు ఇక్కడ వచ్చినటువంటి భక్తులు వారి యొక్క ప్రతి ఒక్క భక్తులు కూడా వారి యొక్క కోరికలన్నీ కూడా నిరుద్ధం లేకుండా పరిసమాప్తిగా ఉన్నాయి.